మా అబ్బాయిని ఎందుకు కొట్టావు, మేమే కొట్టాం, ఎందుకు కొట్టావు అని అడిగేవాళ్ళు కాదు ఆ కాలపు తల్లిదండ్రులు. టీచర్కి అప్పగించి ఒకే మాట అనేవాళ్ళు, సార్ ఈయన్ని ఏం చేస్తారో మాకు తెలియదు, వీడి క్రమశిక్షణ నేర్పండి సార్ అనేవాళ్ళు. ఈ కాలపు తల్లిదండ్రులు అబ్బాయిని కొట్టారు అని తెలిస్తే చాలు, చూడండి పెంపకంలో కూడా ఎంత తేడా వచ్చిందో. కొట్టారని తెలిస్తే చాలు టీవీ మీడియా వాళ్ళకు ఫోన్ చేసి, ఇదిగో టీచర్ గారు అరాచకం చేశాడు, మా అబ్బాయిని కొట్టాడని మొత్తం ప్రపంచం అంతా ఆ టీచర్ని గురించి టామ్ టామ్ చేస్తారు కదా. అసలు ఈ తరం గద్దింపును కోరుకోని తరం, గద్దింపును కోరుకోని తరం. దైవజనమ, సంఘానికి కానీ కుటుంబానికి కానీ ఒక విద్యార్థికి కానీ గద్దింపు చాలా అవసరం. గద్దింపు వింటే గద్దెనెక్కుతావు, గద్దింపు లేకపోతే గడ్డి తింటావు. నేను చెప్పించట్లేదు సుమి, దేవుని వాక్యపు లోతుల్లో చెప్తున్నాను.